వాడటం, వాళ్ళని ఓట్ల కోసం ఇళ్ల దగ్గరికి వెళ్ళమని చెప్పడం, ఈ jagan కనుక రేపు రాబోతే ఈ పథకాలు ఆగిపోతాయి అని చెప్పించడం తప్పు.
హ్మ్.
వాళ్ళని ఆ రోజు వరకు బాగానే ఉంది వాలంటీర్ వ్యవస్థ గురించి.
హ్మ్.
వీళ్ళు ఎంత విమర్శించినా ప్రజలు పట్టించుకోలేదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు jagan కోటేమని ఏం చెప్పలేదు ఈ అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే చివరిలో వాళ్ళు రాజకీయంగా మారారో ఆటోమేటిక్గా ఇంకోటి పదే పదే jagan ఓన్ చేసుకోవడం ప్రారంభించాడు.
హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా వాళ్ళ మీద వెక్సేషన్ వచ్చింది.
హ్మ్.
ఆ వెక్సేషన్ని విపక్షం క్యాష్ చేసుకుంది, ఇప్పుడు అధికార పక్షమైంది.
హ్మ్.
ఇందులో వాలంటీర్ని తప్పు ఎందుకు పట్టాలా?
హ్మ్.
అప్పుడున్న వైసీపీని తప్పు పట్టాలా?
హ్మ్.
అట్లాగే వాళ్ళని మోసం చేసిన తెలుగుదేశాన్ని తప్పు పట్టాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాలంటీర్ ఏం మోసం చేయలేదే, సరే రాజకీయ ఇంట్రెస్ట్ ఉన్నోడు వెళ్ళిపోయాడు అటుకి.
హ్మ్.
కాదు అనుకున్నటువంటి వాడు నేను ఉద్యోగం కోసం వచ్చాను, ఉద్యోగంగానే చేస్తాం అనుకున్నోడు ఉండిపోయాడు.
ఉండిపోయాడు. అవును.
ఉన్నవాడు మోసపోయాడు, వెళ్ళిపోయినోడు మోసపోయాడు.
హ్మ్. అంటే ఒక రకంగా ఇద్దరు మోసం చేశారా సార్ వాలంటీర్లని?
అంతే కదా, ఇద్దరు మోసం చేశారు, నో డౌట్ అందులో.
వైసీపీ, టీడీపీ రెండు? హ్మ్. ఎందుకంటే రాజీనామాలు చేసినోళ్ళు అప్పుడు ఎన్నికల విధుల్లో పాల్గొనివ్వట్లేదని చెప్పి వాళ్ళు రాజీనామా చేసి పాల్గొనడానికి రాజీనామా చేశారు వైసీపీ కోసమని. ఉన్నవాళ్ళు వీళ్ళు 10,000 ఇస్తారేమో అవి వదులుకోవడం ఎందుకు, రేపొద్దున్న అధికారంలోకి వస్తే అని చెప్పి నమ్మి వీళ్ళు ఉండిపోయారు. ఇటు వీళ్ళు 10,000 ఇవ్వలేదు, అక్కడ ఆ పార్టీ అధికారులు రాలేదు, మధ్యలో 2.5 లక్షల మంది ఇప్పుడు రోడ్డున పడ్డారు.
అంతే, నో డౌట్. అక్కడ ఏంటంటే రాజకీయ ఒక చక్కటి వ్యవస్థను నాశనం చేయకూడదు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ పెట్టారు, ఆ ఆరోగ్యశ్రీను ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఆ స్కూల్ వాళ్ళు, హాస్పిటల్ వాళ్ళు ప్రతి ఒక్క మీ తల్లిదండ్రులు పిలిపి
హ్మ్.